తొమ్మిదవ సర్గము. వాలితో తనకు వైరమేర్పడిన రీతిని సుగ్రీవుడు శ్రీరామునకు తెలుపుట. మాయన్నయగు వాలి శత్రు సంహారమున దక్షుడు. అతడనిన మా తండ్రియగు వృక్షరజునకు మిక్కిలి ప్రేమ. ఈ వైరము ఏర్పడకముందు నాకును అతనిపైగల ప్రేమ అపారము. మా తండ్రి గతించిన పిమ్మట జ్యేష్ఠుడగుట వలన అతనిని మంత్రులందరును ఏకగ్రీవముగా వానర రాజ్యమునకు ప్రభువును గావించిరి. తాత తండ్రుల నుండి సంక్రమించిన వానర సామ్రాజ్యమును అతడు ఏలసాగెను. నేను అతనికి వినమ్రభావముతో సేవకుడనే యుంటిని. మయుని కుమారులలో మాయావి పెద్దవాడు. అతడు దుందుభికి అన్న ఒక స్త్రీ కారణముగా అతనికి వాలితో వైరమున్నదని ప్రతీతి. అతడు ఒక అర్ధరాత్రివేళ జనులందరును నిద్రించుచుండగా కిష్కింధానగర ద్వారము కడకు చేరెను. పిమ్మట బిగ్గరగా గర్జించుచు వాలిని యుద్ధమునకు పిలిచెను. గాఢనిద్రలో ఉన్న నా అన్నయైన వాలి ఆభీకర గర్జనను వినిన పిమ్మట దానిని సహింపలేక వేగముగా బయటికి వచ్చెను. అప్పుడు స్త్రీలును నేనును వినయముతో నమస్కరించుచు ఎంతగా వారించుచున్నను మామనవిని సరకుగొనక వాలి ఆ రాక్షసుని హతమార్చుటకై క్రోధముతో ముందుకు దూకెను. మహాబలశాలి అయిన వాలి మమ్ములను అందరిని ప్రక్కకు నెట్టివేసి ఆ రక్కసునితో పోరాడుటకై వెడలెను. అప్పుడు నేనును ప్రేమతో అతనిని అనుసరించితిని. అంతట ఆ మాయావి మా అన్నను నన్నును దూరము నుండియే చూచి మిగుల భయపడి వెంటనే పారిపోసాగెను. అతడట్లు భీతితో పిక్కబలము చూపుచుండగా మేమును మిగులవేగముగా అతనిని వెంబడించితిమి. ఇంతలో చంద్రుడు ఉదయించుచుండుటచే వెన్నెల కాంతులలో మార్గము స్పష్టముగా గోచరించుచుండెను. ఆ మాయావి అట్లు పరుగిడిచు గడ్డిచే కప్పబడి యుండుటచే చొరరానిదయున్న ఒక పెద్ద భూగృహమున బిలమున ప్రవేశించెను. అప్పుడు మేము ఆ బిల సమీపమునకు చేరి అచట ఆగితిమి. ఆ శత్రువు బిలమున ప్రవేశించుటనుగాంచి వాలి రోషావేశముతో ఊగిపోవుచు నాతో ఇట్లునుడివెను. ఓ సుగ్రీవా, నేను ఈ బిలమున ప్రవేశించి శత్రువును పరిమార్చి తిరిగి వచ్చేడి వరకును నీవు సావధానుడవై ఈ గుహద్వారముకడనే నిలబడియుండుము. ఆ మాటలను వినిన పిమ్మట నేనును నీ వెంట వచ్చెదను అని శత్రుసంహార సమర్థుడైన వాలిని వేడుకొంటిని. అంతటా అతడు తన పాదముల సాక్షిగా నాతో ఒట్టు వేయించుకుని ఆ మహాగుహలో ప్రవేశించెను. అతడా బిలములో ప్రవేశించిన పిమ్మట పూర్తిగా ఒక సంవత్సరము గడచెను. అంతవరకును నేను ఆ గుహద్వారముకడనే నిలిచియుంటిని. ఇంతకాలము వరకును నా సోదరుడు మరలిరాకపోవుటచే ఆయనకు ఏదైననొక ఆపద కలిగియుండునని నా మనస్సు శంకించెను. అతడు మరణించియుండునని భావించి అతనిపై నాకుగల అనురాగముచే ఆందోళనకు గురియైతిని. పిమ్మట చాలా కాలమునకు ఆ గుహ నుండి నురుగుతో గూడిన ఎర్రని రక్తము బయటికి వచ్చుచుండుట చూచి మిగుల దుఃఖితుడనైతిని. ఇంతలో రాక్షసుల యొక్క గర్జన ధ్వనులను, యుద్ధరంగమున దెబ్బతినిన మా అన్న యొక్క ఆక్రందన ధ్వనులను నా చెవికి సోకెను. ఓ మిత్రమా!
గుహ నుండి రక్తము బయటికి వచ్చుట, రాక్షసుల యొక్క గర్జనలు వినబడుట, మా అన్న యొక్క ఆక్రందన ధ్వని చెవికి చేరుట మున్నగు చిహ్నములను బట్టి రాక్షసుడైన మాయావి చేతిలో మా అన్న నిహతుడైనట్లేని నిశ్చయించుకొంటిని. పిదప కొండంత బండతో ఆ గుహద్వారమును మూసివేసి మిగుల శోకార్తుడనై అన్నకు తిలతర్పణములను వదలి కిష్కింధకు చేరితిని. ఈ సమాచారమును నాలోనే నిగూఢముగా నుంచుకొంటిని. అయినను మంత్రులు పలువిధముల ప్రశ్నించి దానిని తెలిసికొనిరి. అంతట సచివులు అందరును సమావేశమై ఒక నిర్ణయమునకు వచ్చి బలవంతముగా నన్ను పట్టాభిషిక్తుని గావించిరి. ఓ రఘువర! ఆయన వాలి యొక్క రాజ్యమును న్యాయముగా పరిపాలించుచుంటిని. ఇంతలో వాలి ఆమాయావి రాక్షసుని చంపి కిష్కింధకు వచ్చెను. అప్పుడతడు పట్టాభిషిక్తుడనయున్న నన్ను జూచి కన్నులెర్రజేసెను. పిమ్మట నామంత్రులందరినీ చెరసాలలో బంధించి నాతో పరుషముగా పలికెను. అన్నా, అజ్ఞానముచే నావలన ఈ తప్పు జరిగినది, నన్ను మన్నింపుము అని నేను ఎంతగా వేడుకొనుచున్నను అతడు నా మనవిని వినిపించుకొనలేదు. అప్పుడతనిని నిగ్రహింపగలిగిన సామర్థ్యము ఉన్నను సోదరుడను గౌరవభావముచే నాకు అట్టి ఆలోచనయే రాలేదు. శత్రువును వధించి పురమున ప్రవేశించిన మహాత్ముడగు మా అన్నకు ఎప్పటివలే గౌరవభావముతో పాదాభివందన మొనర్చితిని. అయినను అతడు నాయడ ప్రసన్నుడు కాలేదు. అందువలన నన్ను అతడు ఆశీర్వదింపలేదు. నా కిరీటము అతని పాదములకు తాకునట్లు నేను ఆయనకు శిరసాప్రణమిల్లినప్పటికీ అతడు నాపై దయచూపలేదు. అతని కోపము ఏమాత్రమూ చల్లారలేదు. ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది తొమ్మిదవ సర్గము.